హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను సింపుల్ అండ్ ఈజీగా పరోటా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను చెప్పిన ప్రాసెస్లో పరోటా కర్రీ చేస్తే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. పిండి కలిపే పని లేకుండా, ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా, యాక్చువల్గా పరోటా అంటేనే ఎక్కువ ఆయిల్తో యూజ్ చేస్తారు, అది ఏమీ లేకుండా మనము దోశ వేసుకున్నట్టు ఒక్క స్పూన్తో పరోటా అనేది చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా ఉండేటట్టు పరోటా, అలాగే దానికి కాంబినేషన్లో కర్రీ కూడా రెండు కలిపి హాఫ్ అన్ అవర్లో అయిపోయే ప్రాసెస్లో చెప్తాను. ఇవి మనం ఎన్ని విధాలుగా చేసినా ఇన్ని పొరలుగా ఇంత స్మూత్గా రావండి. ఎన్ని గంటలున్నా సరే పరోటా అనేది గట్టిపడదు, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పరోటా అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దామా? దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు రెండు కప్పులు మైదా పిండి వేస్తున్నానండి. ఏ కప్పు అయితే తీసుకుంటారో అది మెజర్మెంటు సేమ్ ఒకటే పెట్టుకోండి, అప్పుడు పరోటా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక కోడిగుడ్డు వేస్తున్నాను. కోడిగుడ్డు వేయడం ద్వారా మనకి పరోటా అనేది చాలా స్మూత్గా ఎన్ని గంటలైనా సరే స్మూత్గా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు ఎగ్ ఇష్టం లేదు అనుకుంటే దీంట్లోనే ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూను చక్కెర వేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను వంట సోడా కూడా వేస్తున్నాను. వీటితో పాటు పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి పాలు అనేది ఒకేసారి వేయకుండా కొన్ని కొన్నిగా వేస్తూ ఉండలు కట్టకుండా చక్కగా పిండి అంతా కలిసేలాగా కలిపేసుకోండి. ఈ పాలను వేసిన తర్వాత ఇంకా పిండి గట్టిగా ఉంటే ఒక కప్పు వాటర్ తీసుకొని కొన్ని కొన్నిగా వేసుకుంటూ దోశ బ్యాటర్ లాగా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోండి. చూడండి, మరీ పలచగా అవ్వకుండా చూసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా నేను చెప్పిన ఈ కర్రీ చేశారంటే మీకు టెన్ మినిట్స్లో కూర అయిపోతుందండి, సింపుల్ అండ్ ఈజీగా. మిక్సీ జార్ తీసుకొని ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, ఫ్రెష్గా ఉన్న కొంచెం పుదీనా, ఒక ముక్క అల్లం ముక్క, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. ఇవన్నీ వేసి వాటర్ ఏమి వేయకుండా ఇది మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని టమాటాలు, ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. వీటిని ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేయండి. మరీ మెత్తగా ఫ్రై అవ్వని అవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయి ఇలా కలర్ మారే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిని ఇంకో ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో లవంగాలు, కొంచెం చెక్క, ఒక బిర్యానీ ఆకు, అలాగే జీలకర్ర, లవంగాలు రెండు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసేసుకోండి. ఇది పచ్చివాసన పోయేలాగా కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్ అనేది పైకి వస్తే సరిపోతుందండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి, అయిపోయిందండి. ఇది ఫ్రై అయితే ఇప్పుడు దీంట్లో మనము కొంచెం పసుపు వేసుకోండి ఇలా ఫ్రై అయిన దాంట్లో. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, టేస్ట్కి సరిపడా కారము, అలాగే కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి మరొకసారి బాగా కలిపేసుకోండి. ఈ కారం అనేది కొంచెం వాసన పచ్చి వాసన పోయే వరకు ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకొని ఆయిల్ పైకి వస్తే మనకి గ్రేవీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. సింపుల్గా ఒకసారి ఈసారి పరోటా కానీ చపాతీ కానీ చేసుకున్నప్పుడు ఈ కూర ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత మనము ముందుగా ఫ్రై చేసుకున్న టమాటా ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోండి. మరొక రెండు నిమిషాలు మగ్గించుకున్నారంటే వేడివేడిగా ఈ పరోటాలకి కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇది దోశ, చపాతీ, జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా ఈ కర్రీని ట్రై చేయండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఫినిషింగ్ టచ్ ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కొంచెం చల్లుకున్నారంటే సింపుల్ అండ్ ఈజీగా ఉండేటువంటి గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూడ్డానికే కాదండి తింటే కూడా అంతే బాగుంటుంది. రెస్టారెంట్లో కూర లుక్ వచ్చింది చూసారా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈసారి ట్రై చేయండి. ఇప్పుడు పరోటా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇంట్లో ఖాళీ బాటిల్స్ ఏవైనా వాడని ఉంటాయి కదండి, వాటిని తీసుకోండి. తీసుకొని దాన్ని మూత తీసుకొని ఇలా రౌండ్గా ఒక హోల్ చేసుకోండి. మరీ పెద్దగా చేయకండి, అలానే మరీ చిన్నగా కాదు, మీడియంలా ఉండేలా ఇలా హోల్ చేసి మనము ఒక ఖాళీ బాటిల్ని తీసుకోండి. చూడండి నేను హోల్ చేసి ఇప్పుడు ఈ బాటిల్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఫిల్ చేసుకోండి. పిండి అనేది ఉండలు కట్టకుండా చూసుకోండి. బాటిల్లో వేసేటప్పుడు మరొకసారి కలిపేసుకొని వేసుకోండి. ఈ బాటిల్ ఒక్కటి ఉంటే సరిపోతుందండి, మనం సింపుల్గా పరోటా చేసేయచ్చు. అసలు ఈ పరోటా అనేది పెద్ద టాస్కే. ఆ పిండి కలిపి నాని అవి మెత్తగా వస్తాయో రావో, పొరలు పొరలుగా వస్తాయో రావో అనుకుంటాం. అలాంటి వాళ్ళందరికీ ఇది సింపుల్ అండ్ ఈజీ ట్రిక్ అనమాట. ఇప్పుడు బాటిల్లో నింపుకున్న పిండిని ఇలా ప్యాన్ వేడి చేసుకొని చక్కగా రౌండ్గా వేసేసుకోండి. చూడండి మనం ఎంత ట్రై చేస్తే ఇన్ని పొరలు వస్తాయండి. సింపుల్ అండ్ ఈజీగా మనకి పరోటా అనేది రెడీ అయిపోయింది. ఇలా పరోటా చక్కగా వేసేసుకొని అటువైపు ఇటువైపు కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి అయినా వేసుకోండి. రెండు వైపులా ఫటాఫట్ ఐదు నిమిషాల్లో ఫ్రై అయిపోతుంది. ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూడండి ఎన్ని పొరలు పొరలుగా వచ్చిందో. మనం ఎంత ట్రై చేసినా ఎన్ని పొరలు అనేది రాదు. ఇలా రెండు వైపులా చక్కగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నారంటే వేడివేడిగా ఉండేటువంటి పరోటా అనేది రెడీ అయిపోయింది. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినా వెరైటీగా చేసి పెట్టాలంటే ఇలా చేసి పెట్టేయండి. సింపుల్ అండ్ ఈజీగా ఉండేటువంటి పరోటా అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈ పరోటా అనేది మనకి ఎన్ని గంటలైనా అస్సలు గట్టిపడదండి. మనకి మైదా పిండి అయితే సాగుతూ ఉంటుంది కదా మామూలుగా పరోటా చేస్తే, కానీ ఈ విధంగా చేసి చూడండి, మీకు సాగడం కానీ గట్టిగా అవ్వడం కానీ అస్సలు అవ్వదు. మనకి కర్రీ కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు ఇలా నొక్కి చూడండి, ఎంత స్మూత్గా ఉందో మీకే తెలుస్తుంది. చూడండి ఎన్ని పొరలుగా కూడా వచ్చిందో. బాటిల్ ఒక్కటి ఉంటే సరిపోతుందండి. ఇది పరోటా అనేది ఎవరైనా చేసేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందండి వీడియో? మీకు ఏమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పరోటా అంటే ఇష్టం ఉన్న మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.